హాయ్ అండి, ఈరోజు పెప్పర్ చికెన్ తయారీ చూద్దాం. ప్యాన్ పెట్టుకొని చెక్క, మరాఠీ మొగ్గ, 3 యాలకులు, 3 లవంగాలు, 1 స్పూన్ ధనియాలు వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 నిమిషాల తర్వాత 2 స్పూన్లు మిరియాలు, 1 స్పూన్ సోంపు వేసి వేయించుకోవాలి. మందపాటి బాండ్లీ పెట్టుకొని నూనె వేసుకొని 5 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగాక చికెన్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, సాంబార్ పొడి వేసుకొని మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న పెప్పర్ మసాలా వేసుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పెప్పర్ మసాలా బాగా వేయించుకోవాలి. పెప్పర్ మసాలా బాణలీకి అంటుకుంటూ ఉంటుంది. దీన్ని గీకి గీకి వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. అలాగా 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీనిలో చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. ఇది పప్పుచారులోకి, రసంలోకి స్టార్టర్గా చాలా రుచిగా ఉంటుంది.